జీవితం అంతా వైద్యం అవసరం రాకుండా ఆరోగ్యంగా బలంగా బ్రతికిన వారు ఎవరైనా మీకు తెలుసా? వారి జీవన విధానం ఏమిటి? జీవితం అంతా వైద్యం అవసరం లేకుండా బ్రతకడం కష్టమే అయినప్పటికీ అసాధ్యం కాదు. గ్రామీణ జీవితంలో చాలామంది వృద్ధులు జీవితంలో హాస్పిటల్కే పోలేదని, సూది మందులు కూడా వేసుకోలేదని చెబుతుంటారు. అయితే నేటి ఆధునిక ఒత్తిడి జీవితంలో అధికులు ప్రిస్క్రిప్షన్ మీదనే బ్రతుకుతుంటారు. మొక్కల ఆధారిత సంపూర్ణాహారాన్ని భుజించడం, శారీరకంగా చురుకుగా ఉండి ఏదో పనిలో నిమగ్నమై ఉండడం, ధ్యానం, యోగా, లోతైన శ్వాస వ్యాయామాలు చేయడం, ప్రతి రాత్రి ఏడు తొమ్మిది గంటల మధ్యలో నాణ్యమైన నిద్రపోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం, ధూమపానం, ఆల్కహాలు వినియోగానికి దూరంగా ఉండడం, చదవడం, కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం, ఇన్ఫెక్షన్లు మరియు అనారోగ్యాలను నివారించడానికి మంచి పరిశుభ్రతను పాటించండి. సామాజికంగా చురుకుగా ఉండి ప్రేమమయ సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. పోషకాహార లోపం లేకుండా మితమైన క్యాలరీలతో ఆహారం తీసుకోవడం, ఆరు బయట అధిక సమయం సూర్యరశ్మినందు గడపడం, కాలుష్య కారకాలు, పురుగు మందులు మరియు ఇతర పర్యావరణ టాక్సిన్లకు గురి కావడాన్ని తగ్గించుకోవాలి. సరైన శారీరక విధులకు నిర్వహించడానికి పుష్కలంగా నీరు మరియు ద్రవాలను త్రాగండి. సానుకూల మనస్తత్వాన్ని సంపాదించుకోవడం, దానిని మరీ పెంపొందించుకోవడం, ఆశావాద దృక్పథాన్ని పెంపొందించుకోవడం, కృతజ్ఞతాభావాన్ని అలవర్చుకోవడం, ఆనందం మరియు సంతృప్తిని కలిగించే కార్యకలాపాలతో పాల్గొనండి. కష్టాల నుండి తిరిగి పుంజుకునే స్థితిస్థాపక సామర్థ్యాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఇకపోతే ముగింపు. జీవితకాలం వైద్య అవసరాలు లేకుండా ఆరోగ్యంగా బ్రతకడం అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇందులో జన్యుశాస్త్రం మరియు ఇతర అంశాలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. క్రమశిక్షణ గల జీవితంలో సాధించగలిగేదే వీలుంది. ఎక్కడ, ఎప్పుడు, ఏమిటి అనేది మనం గుర్తెరిగి క్రమశిక్షణ గల జీవితంతో సాధించగలిగితేనే వీలుంది. జై గురుదేవా.